జై భారత్ అయోధ్యరాజు నమస్కారాలు తెలియజేస్తూ మిత్రులారా, ఇప్పుడు కర్నూలు, నంద్యాల, కర్నూలు పూర్తి చేసుకుని అలాగే అనంతపురం జిల్లాలోకి రావటం జరిగింది. అనంతపురం జిల్లా పార్లమెంటు నియోజకవర్గం ఏదైతే ఉన్నదో ఇందులో వైసీపీ తరపున ఎం శంకర్ నారాయణ అనేవారు పోటీ చేశారు. ఆయన 40,000 నుండి 60,000 మెజారిటీతో గెలుస్తారని మాకున్న సమాచారం. అలాగే రాయదుర్గం అసెంబ్లీ నియోజకవర్గం, రాయదుర్గ అసెంబ్లీ నియోజకవర్గానికి కె శ్రీనివాసులు టీడీపీ 12,000 నుంచి 14,000, ఉరవకొండ పయ్యావుల కేశవ్ గారు టీడీపీ 17,000 నుంచి 20,000, అలాగే గుంతకల్లు why Venkatarami Reddy YCP 6,000 నుంచి 8,000, తాడిపత్రి జేసీ అస్మిత్ రెడ్డి టీడీపీ 8,000 నుంచి 10,000, అలాగే సింగనమల బండారు శ్రీవాణిశ్రీ టీడీపీ 4,000 నుంచి 6,000 వీళ్ళ ఎర్జీలో ఉన్నారు. అలాగే అనంతపురం అర్బన్ అనంత వెంకటరామరెడ్డి వైసీపీ 8,000 నుంచి 12,000 మెజారిటీ వస్తుందని, అలాగే కళ్యాణదుర్గం తలారి రంగయ్య వీరు వైసీపీ 18,000 నుంచి 20,000 మెజారిటీ వస్తుందని చెప్పేసి ఇక్కడ తెలుస్తున్నది. మొత్తం అనంతపురం పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ స్థానాలు చూసినట్లయితే కనుక టీడీపీ 4, వైసీపీ 3, అలాగే ఎంపీ అభ్యర్థి మాత్రం వైసీపీ గెలుచుకుంటుందని చెప్పేసి మాకున్న సమాచారం. పోతే హిందూపురం వెళ్తున్నాం. అక్కడ ఈ హిందూపురం ఏదైతే ఉన్నదో హిందూపురంలో ఎంపీ అభ్యర్థి బీకే పార్థసారథి టీడీపీ 45,000 నుంచి 50,000 వరకు మెజారిటీ వస్తుందని తెలుస్తుంది. అలాగే అసెంబ్లీ నియోజకవర్గాలకు వెళ్ళినట్లయితే కనుక రాప్తాడు పరిటాల సునీత వీరు టీడీపీ 12,000 నుంచి 15,000 మెజారిటీ వస్తుందని. అలాగే మడకశిర కె సుధాకర్ గారు కాంగ్రెస్ వీరు 3,000 నుంచి 3,500 మెజారిటీతో గెలుస్తారని మాకున్న సమాచారం. ఇది ఎర్జీలో ఉంది, అటైనా కావచ్చు ఇటైనా కావచ్చు. లేకపోతే హిందూపురం వచ్చేటప్పటికి ఎన్ బాలకృష్ణ, అదే నందమూరి బాలకృష్ణ వీరు టీడీపీ 25,000 నుంచి 27,000 వరకు మెజారిటీ వస్తుందని చెప్పి తెలుస్తుంది. అలాగే పుట్టపర్తి పి సింధూరారెడ్డి టీడీపీ 12,000 నుంచి 15,000. అలాగే ధర్మవరం కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి వైసీపీ 7,000 నుంచి 9,000. అలాగే కదిరి బిఎస్ఎం అహ్మద్ వైసీపీ ఇది 12,000 నుంచి 15,000 మెజారిటీ వస్తుందని చెప్పి ఇక్కడ తెలుస్తూ ఉంది. పోతే హిందూపురం పార్లమెంటు నియోజకవర్గానికి వచ్చేటప్పటికి పార్లమెంటు స్థానాన్ని ఏమో టీడీపీ గెలుచుకుంటుంది. అలాగే అసెంబ్లీ స్థానాలు 4 టీడీపీ గెలుచుకుంటుంది, కాంగ్రెస్ 1, వైసీపీ 2 అని చెప్పి ఇక్కడ మాకు ఉన్నటువంటి సమాచారం ఇది మిత్రులారా. కాబట్టి దయచేసి ఈ వీడియోని మీరు చూసి 10 మందికి షేర్ చేసి, నేను వాట్సాప్లో పంపినప్పటికైనా సరే దాని లింక్ ఉంటుంది, లింక్ ఓపెన్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేస్తారని, లైక్ చేస్తారని, గంట బల్ల చేస్తే నోటిఫికేషన్ అవుతుంది. ఆ రకంగా నాకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.